తొంభై ఐదు సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ ప్రారంభించిన సత్యాగ్రహం దండియాత్ర నేటికి దేశభక్తి కోసం ఆదర్శనీయమని చంద్రంపాలెం జిల్లా ప్రధాన ఉపాధ్యాయులు గొట్టేటి రవి అన్నారు. బుధవారం పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో నిర్వహించిన దండియాత్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఉప్పుపై వేసిన పన్నును నిరసిస్తూ జరిపిన శాసనోల్లంఘనలో భాగంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో భారత జాతీయ కాంగ్రెస్ జరిపిన సత్యాగ్రహమే ఉప్పు సత్యాగ్రహమని పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండున సబర్మతి ఆశ్రమం నుండి ప్రారంభమై ఏప్రిల్ ఆరున గుజరాత్ తీరంలోని దండి చేరుకొని అక్కడ ఉప్పును తయారు చేసి గాంధీ బ్రిటిష్ శాసనంను వ్యతిరేకించాలని తెలిపారు. ఈ సందర్భంగా గాంధీతో పాటు అనేక మందిని అరెస్ట్ చేసినా ఉద్యమం ఆగలేదని, భారత ప్రజలలో మరింత స్వతంత్ర ఆకాంక్షను రగిలించిందని, ప్రతి భారతీయుడు దేశం కోసం త్యాగం చేసి స్వరాజ్యం సాధించడంలో ముందుకు సాగారని, ప్రస్తుత పరిస్థితుల్లో అటువంటి దేశభక్తి కరువు అవుతుందని, విద్యార్థులు సమాజ ప్రగతి కోసం పాటుపడే దేశభక్తి పెంపొందించుకోవాలని కోరారు. దండియాత్ర జరిగిన తీరును జ్యోత్స్న ఆంగ్లంలో వివరించింది. గాంధీ మరియు స్వాతంత్ర సమరయోధుల వస్త్రధారణలో విద్యార్థులు పాఠశాల మైదానంలో దండియాత్ర నడక వందే మాతరం నినాదాలతో నిర్వహించారు. కార్యక్రమంలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మోహనరావు, ధనలక్ష్మి, శంకర్, అన్నపూర్ణ, వరలక్ష్మి, పద్మావతి, స్వరాజ్యలక్ష్మి, లివింగ్స్టన్, శారదా, శ్రీలక్ష్మి, ఫాతిమా, జేసింత, నాగమణి తదితరులు పాల్గొన్నారు.